దేశ రాజధానిలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో విషాదకరణ సంఘటన చోటు చేసుకుంది. Airport terminal one roof top కుప్పకూలింది. ఈ ఘటనలో పలువురు గాయపడ్డారు. చికిత్స నిమిత్తం వారిని హుటాహుటిన సమీప ఆసుపత్రికి తరలించారు. కొన్ని గంటలుగా ఏకధాటిగా కురుస్తున్న భారీ వర్షాల దెబ్బకు ఈ దుర్ఘటన సంభవించింది. మొన్నటి వరకు రికార్డు స్థాయి ఎండ తీవ్రతతో అల్లాడిన Delhi ఇప్పుడు అతి భారీ వర్షాలకు కుదేలవుతుంది. అర్ధరాత్రి నుంచి ఉరుములు మెరుపులతో ఏకధాటిగా భారీ వర్షం కురుస్తుంది. Delhi నేషనల్ క్యాపిటల్ రీజియన్ పరిధిలోని అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై వర్షపు నీరు పోటెత్తింది. ఈ వర్షాల తీవ్రత ఏ స్థాయిలో ఉందంటే ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ Airport పైకప్పు సైతం కుప్పకూలిపోయింది. విమానాశ్రయం టెర్మినల్ వన్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. పైకప్పు కొంత భాగం మొత్తం భల్లుమంటూ కుప్పకూలింది. వర్షపు నీరు మొత్తం లోనికి ప్రవహించింది. వర్షపు నీటిని బయటకు తీసుకెళ్లే పైపులు పగిలిపోయాయి. నీరంతా సీలింగ్పై ప్రవహించింది. దాని బరువుకు ఒక్కసారిగా రూఫ్ కుప్పకూలింది. ఈ ఘటనలో ఆరు మంది గాయపడ్డారు. వారిని ఆసుపత్రికి తరలించారు. కార్లు ధ్వంసమయ్యాయి. రూఫ్ సపోర్టింగ్ పిల్లర్ ఓ క్యాబుపై పడింది. ఆ సమయంలో డ్రైవర్ కారులోనే ఉన్నారు. అతి కష్టం మీద అతన్ని బయటకు తీసుకొచ్చారు. చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. దీనికి సంబంధించిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. భారీ వర్షాలు, వెలుతురులేమి, ప్రతికూల వాతావరణం వల్ల విమానాల రాకపోకలను కూడా అధికారులు నిలిపివేశారు. టెర్మినల్ వన్ను పాక్షికంగా మూసివేశారు. వర్షం తీవ్రత తగ్గిన తర్వాత మళ్లీ విమానాల రాకపోకలను పునరుద్ధరిస్తామని అధికారులు చెప్పారు. ఈ ఘటన పట్ల పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు Rammohan Naidu విచారణకు ఆదేశించారు. ఈ ఘటనపై ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెప్పించుకుంటున్నామని అన్నారు. గాయపడ్డ వారికి నాణ్యమైన వైద్య సహాయాన్ని అందించాలంటూ అధికారులకు సూచించారు. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలను చేపట్టినట్లు పేర్కొన్నారు.